కరీంనగర్ జిల్లా వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామంలో అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం పెద్దమ్మ తల్లి దేవాలయంలో దాతల సహకారంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి కావాల్సిన వంట పాత్రలు మేము అడగగానే ఆ, మా మల్లారెడ్డిపల్లి గ్రామ మాజీ నాలుగో వార్డు మెంబరు బండారి రజితా రవి పటేల్ గారు ఆ, ఒక ఆరు వేల ఐదు వందల రూపాయల విలువ గల ఆ, ఈ వంట పాత్రలు తను స్వయంగా ఆ, కొని కొనివ్వడం జరిగింది. మరి మేము చేస్తున్న కార్యక్రమాలకు తమ వంతుగా ఎప్పటికప్పుడు మాతోటి ఉంటూ మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఆ, మా రవి పటేల్కు మరియు మాకు ఎల్లవెల్లలా తోడుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఆ, ఇలాంటి కార్యక్రమాల్లో ఇంకా దాతలు ఎవరైనా ఆ, వంట పాత్రలు కానీ, ఆ, ప్రతి శుక్రవారం చేసే మేము అన్నప్రసాద వితరణ కానీ ఏదైనా మీ వంతుగా ఆర్థిక సహకారం అందించాలని కోరుకుంటూ మరొకసారి ఆ, మాకు ఈ వంట పాత్రలు కొనిచ్చినటువంటి బండారి రజిత రవిపటేల్, మల్లారెడ్డిపల్లి గ్రామ మాజీ వార్డు మెంబర్, నాలుగో వార్డు మెంబర్ గారికి ఈ సందర్భంగా మా అమ్మ ఫౌండేషన్ తరపున మేమందరం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.